హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to our channel it's me Naga. ఈరోజు పచ్చడి వచ్చేసి పుదీనా, కొత్తిమీర, కరివేపాకు మూడు కలిపి పుల్ల పుల్లగా చింతపండు పులుసుతోటి పెడుతున్నానండి. చాలా బాగుంటుంది ఈ పచ్చడి అయితే. ఒక్కసారి తిన్నారంటే వదిలిపెట్టరండి. మీరు పుదీనా పచ్చడి తిని ఉంటారు, కొత్తిమీర పచ్చడి తిని ఉంటారు. కరివేపాకు, పుదీనా, కొత్తిమీర మూడు కలిపి పచ్చడి అండి. ఇది ఫస్ట్ టైం, చాలా అంటే చాలా బాగుంటుంది. మీరందరూ కూడా తప్పకుండా ట్రై చేయండి. చాలా మందికి పుదీనా ఫ్లేవర్ నచ్చదు, కొంతమంది కొత్తిమీర ఫ్లేవర్ నచ్చదు, కొంతమంది కరివేపాకు ఇష్టంగా తినరు. కాబట్టి మూడు కలిపి చేస్తే యాంటీ ఆక్సిడెంట్లు కూడా పుష్కలంగా ఉంటాయండి. ఈ ఒక్క పచ్చడి తింటే చాలండి, చాలా చాలా ఆరోగ్యంగా ఉంటారు. ఇంకా ఆలస్యం చేయకుండా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా పుదీనాని, కొత్తిమీరని, కరివేపాకుని మూడు కూడా శుభ్రంగా వాష్ చేసి సన్నగా కట్ చేసుకొని ఉంచుకోవాలి. కరివేపాకు కట్ చేయాల్సిన అవసరం లేదండి. తర్వాత ఇక్కడ నేను మెంతులు, ఆవాలు, జీలకర్ర కూడా తీసుకున్నాను. ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు కూడా వాటర్లో వేడి నీళ్ళలో నానేసుకొని ఉంచుకున్నాను. ముందైతే స్టవ్ మీద ఒక కళాయి పెట్టుకొని ఇందులోకి ఒక నాలుగు స్పూన్లు దాకా ఆవాలు, అలాగే మెంతులు రెండు స్పూన్లు చాలండి మెంతులు, అలాగే కొంచెం రెండు స్పూన్లు దాకా జీలకర్ర తీసుకున్నాను. మనం తీసుకునేటటువంటి పుదీనా, కొత్తిమీర, కరివేపాకు క్వాంటిటీని బట్టి వీటిని అడ్జస్ట్ చేసుకొని తీసుకోండి. ఇవి మనకి పచ్చడికి మంచి ఫ్లేవర్, టేస్ట్ వచ్చేలా చేస్తుంది. ఇవి కూడా ఆరోగ్యానికి చాలా మంచిదండి. మెంతులు కూడా రోగనిరోధక శక్తిగా పనిచేస్తాయి. జీలకర్ర, ఆవాలు కూడా చాలా మంచిది హెల్త్కి, మీ అందరికీ తెలిసిందే. వీటిని ద్వారగా సిమ్లో పెట్టుకొని వేయించుకోండి. మంచి అసలు వేయిస్తుంటేనే మంచి ఫ్లేవర్ వస్తుంది. తర్వాత మనం తీసుకున్నటువంటి పుదీనా, కొత్తిమీర, కరివేపాకు మూడింటిని కూడా కొంచెం ఆయిల్ వేసుకొని వీటిని లైట్గా ప్యాన్ ఫ్రై చేసుకోవాలి. వీటన్నిటిని కూడా శుభ్రంగా ముందే కడుక్కొని వాష్ చేసుకొని ఆరిన తర్వాత తీసుకుంటే పచ్చడి ఎక్కువ రోజులు స్టాక్ ఉంటుందన్నమాట. ఇలా శుభ్రంగా తడి లేకుండా తీసుకొని వీటిని కూడా వేయించుకోవాలి. పుదీనా అయితే ఆరోగ్యానికి చాలా మంచిదండి, మలబద్ధకాన్ని తగ్గిస్తుంది. ఇంతకు ముందు వీడియోలో కూడా చెప్పాను. దగ్గు, జలుబు లాంటివి కూడా దరిచేరనివ్వు, అలాగే జ్ఞాపక శక్తి కూడా పెరుగుతుంది. ఇంకా కొత్తిమీర విషయానికి వస్తే కొత్తిమీర కూడా శరీరంలో కొవ్వును తగ్గించి గుండె ఆరోగ్యంగా ఉండేలా చేస్తుంది. ఇంకా కరివేపాకు గురించి నేను చెప్పే పని లేదు, మీ అందరికీ కూడా చాలా తెలుసు. తర్వాత మనం తీసుకున్నటువంటి వేయించుకున్నటువంటి ఆవాలు, మెంతులు, జీలకర్ర మూడు వీటన్నిటి ముందుగా మిక్సీలో ఫైన్గా పౌడర్ చేసుకోండి. బరస బరసగా చేసుకున్నా పర్లేదు, కానీ కొంచెం మెత్తగా చేసుకుంటే ఫ్లేవర్ బాగా తగులుతుంది అనమాట. తర్వాత మనం నానేసుకున్నటువంటి చింతపండులోంచి ఆ పిప్పంతా తీసేసి ఇలా గుజ్జులాగా తీసుకోండి. ఇది మనం తీసుకున్న ఆకులను పట్టి కొంచెం క్వాంటిటీలో నానేసుకోండి. చూసారా, వేడి నీళ్ళు బాగా మరిగేటటువంటి వేడి నీళ్ళలో మాత్రమే నానపెట్టుకోండి. తర్వాత ఇలా తీసుకున్నటువంటి చింతపండు గుజ్జులో మనం వేయించుకున్నటువంటి కరివేపాకు, పుదీనా, కొత్తిమీర మూడు వేసేసుకొని తర్వాత మనం మిక్సీ పట్టుకున్నటువంటి ఆవాలు, మెంతులు, జీలకర్ర పౌడరు, తర్వాత రుచికి సరిపడా ఉప్పు, కారం, ఇంతవరకు అన్నీ కూడా వేసేసుకొని బాగా మిక్స్ చేసుకోవటమే. ఇలా మిక్స్ చేసుకున్న దాన్ని పోపు పెట్టేసుకోవటమే. చాలా అంటే చాలా సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చు. మీరు ఇక్కడ జాగ్రత్తగా ఉండాల్సింది ఏంటంటే చింతపండు పులుపు అవన్నీ కూడా చింతపండు ఒక్కటి వాటి క్వాంటిటీని బట్టి నానేసుకోండి. అప్పుడు పుల్ల పుల్లగా, కారం కారంగా, అస్సలు టేస్టీగా, ఒక పక్క పుదీనా ఫ్లేవర్, కొత్తిమీర ఫ్లేవర్, కరివేపాకు ఫ్లేవరు ఎంత అద్భుతంగా ఉందనండి పచ్చడి అయితే. చాలా కొత్తగా ఉంటుంది టేస్ట్ కూడా. అందరూ తప్పకుండా ట్రై చేయండి. ఎందుకంటే ఇందులో మూడు ఆకుకూరలు ఉన్నాయి కదా, షుగర్ని తగ్గిస్తుంది, ఇన్ఫెక్షన్లు తగ్గిస్తుంది, ఐరన్ బాగా ఉంటుంది. మన మహిళలకైతే ముఖ్యంగా రక్తహీనత రాకుండా చేస్తుందండి. ఇంకోటి ఏంటంటే లేడీస్కి హెయిర్ అంటే చాలా ఇష్టం కదా, హెయిర్ ఫాల్ తగ్గించి జుట్టు పెరగటానికి ఈ పచ్చడి బాగా హెల్ప్ చేసిందండి. తప్పకుండా ట్రై చేయండి. ఇలాంటి ఎన్నో హెల్తీ రెసిపీస్ కోసం మన ఛానల్ అయితే subscribe చేసుకోండి. Thank you అండి.